ఏపీలో రాగల 2 రోజులు తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని వెల్లడించింది. రానున్న 5 రోజుల్లో గరిష్ట, కనిష్ట ఉష్ణోగ్రతల నమోదులో గణనీయమైన మార్పులేవీ ఉండకపోవచ్చని వివరించింది. ఆ తర్వాత ఉష్ణోగ్రతలు స్వల్పంగా పెరిగే అవకాశం ఉందని పేర్కొంది. వాయువ్య మధ్యప్రదేశ్ పరిసర ప్రాంతాల నుంచి దక్షిణ తమిళనాడు వరకు ద్రోణి కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణలోని దక్షిణ నైరుతి గాలులు వీస్తున్నాయి. వీటి ప్రభావంతో ఏప్రిల్ 30, మే 1 తేదీల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు పడతాయని వెల్లడించారు. ఉరుములు, మెరుపులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. రాయలసీమలో 1-2 చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. బుధవారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఏప్రిల్ 29 మంగళవారం కోనసీమ, ఆత్రేయపురంలో 31 మిల్లీమీటర్ల అధిక వర్షపాతం నమోదైనట్లు తెలిపింది.